hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇంకా దేవుడి గదిలోకి అయితే వచ్చేసాను పూజ చేసుకోవడానికి. మనకు పొద్దున్నే స్టార్ట్ అవ్వడం మనకి కాఫీతోనూ దేవుడి పూజతోనూ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేసుకుంటూ ఉంటారు. అందులో వచ్చేది శ్రావణ మాసం, తర్వాత వచ్చేది అమావాస్య. ముందు రోజు కూడా మనం అన్నీ చేసుకుంటూ ఉంటాం. అమావాస్య రోజు కొన్ని చేసుకుంటూ ఉంటాము. అలా ఈరోజు పూజ చేసుకొని ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసానండి. మనకి 4వ తారీఖు అమావాస్య పడుతుంది, దానికి కావాల్సినవి అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి శ్రావణ మాసం కదా వచ్చేది, దాని క్లీనింగ్లు అవి కూడా ఉంటాయి. అలాగే ఈజీగా అయ్యే బ్రేక్ఫాస్ట్ ఏంటి అనుకుంటే సేమియా ఉప్మానండి. సేమియా ఉప్మా ఎప్పుడు ఇలా మాత్రం ట్రై చేయలేదండి. ఎందుకంటే సేమియా ఉప్మా అనేసరికి మాకు డైరెక్ట్గా రోస్ట్ అయిన సేమియా మాకు దొరకదు. మాకు ఎప్పుడూ కూడా ఏగించుకొని అది సేమియా ఉప్మా తయారు చేసుకుంటూ ఉంటాము. ఆల్మోస్ట్ ఈ ఏగించుకోవడానికి ప్రాసెస్సే నాకు చాలా విసుగ్గా అనిపించి సేమియా ఉప్మాయే కొన్నాళ్ళు మానేశాననే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి సేమియా ఏగించడం, తర్వాత దాన్ని మిక్స్ చేయడం అలా చేస్తూ ఉంటాము. ఇప్పుడు ప్రాసెస్ ఎలా తయారు చేస్తాను, అది కాకుండా ఒకేసారి సేమియా ఏగించడం, ఉప్మా రెండు ఒకేసారి ఇవాళ తయారు చేద్దాం అనుకుంటున్నాను. అది మీకు షేర్ చేస్తున్నాను. ఇంక ఇనప మూకుడైతే తీసుకున్నానండి. ఇదైతే మనకి మాడదు. మనకి సేమియా ఏగినా సరే మనకి కొంచెం పెద్దది దలసరిగా ఉంటే మాత్రం మనకి సమానంగా ఏగుతుంది. దానికోసం ఇంకా పొయ్యి వెలిగించుకొని మూకుడైతే పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా మనం పోపు గింజలు వేసుకోవాలండి. చెప్పాను కదా, ఎప్పుడు సేమియా ఉప్మా చేసినా కూడాను ఒకసారి సేమియా ఏగించడం, తర్వాత ఉప్మా తాలింపు వేసుకుని అందులో ఇది మిక్స్ చేయడం చేస్తూ ఉంటాను. ఈసారి అయితే రెండు ఒకేసారి చేసేద్దామని ఉద్దేశంతో ఇంకా మొత్తం ఇలా పోపు దినుసులన్నీ కూడా ఇలా వేసేసుకొని తయారు చేసుకుంటున్నానండి. సేమియా ఉప్మా నార్మల్గా అందరూ కూడా ఒకేలా తయారు చేసుకుంటూ ఉంటారు. కాకపోతే కొన్ని చిన్న సింపుల్ టిప్స్ కొందరు ఒక స్టైల్లో చేస్తారు, కొందరు ఇంకో స్టైల్లో చేస్తారు కదా. నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటున్నాను అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ముందైతే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా అయితే మనం ఏ పోపు వేసేసుకొని ఇలా తాలింపు వేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఫ్రెష్ కరివేపాకు ఉన్నా వేసుకోవచ్చు. ఈరోజు నాకైతే కరివేపాకు ఇంట్లో లేదండి. కరివేపాకు పొడి ఉన్నా కూడా ఇందులో వేసుకోవచ్చు. చెప్తున్నాను కదా, అప్పటి నుంచి కూడానండి, పూర్వం నుంచి కూడాను సేమియా విడిగా వేగించుకోవడం, తర్వాత ఉప్మాలో అది మిక్స్ చేసుకోవడం. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు బాగా మగ్గించుకోవాలండి. కొంచెం ఉప్పు, పసుపు అన్నీ వేసుకుని ఈ టైంలో ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. కాకపోతే ఆ 2 సార్లు ప్రాసెసే నాకు ఇది ఉప్మాలో బోర్ అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు తాలింపు, సేమియా ఏగించడం అన్నీ కూడా ఒకేసారి చేసేసుకుందాం అనే ఉద్దేశంతో ఇంక ఇది స్టార్ట్ చేశాను.
ఇదిగోండి, కొంచెం ఉప్పు పసుపు అయితే వేసుకొని ఇలా మనం ఫ్రై చేసుకొని ఉల్లిపాయలు లైట్గా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు లైట్గానే ఏగనివ్వాలండి, ఎందుకంటే మనం ఇందులోనే సేమియా కూడా ఏగిస్తాం కాబట్టి సేమియా ఏగడానికి కొంచెం టైం పడుతూ ఉంటుంది. అందుకే దాన్ని ఫస్ట్ ఏగించి అప్పుడు కలుపుతూ ఉంటాం. ఇదే చెన్నైలో అలాంటి ఊర్లలో అయితే మనకి సేమియా రోస్టెడ్దే అమ్ముతూ ఉంటారు, అది డైరెక్ట్గా వేసేసుకుంటూ ఉంటాము. ఇక్కడ మాత్రం నాకు ఎప్పుడూ కూడాను సేమియా ఏగించింది రెడీగా ఉండదని అనిపిస్తూ ఉంటుంది. మరి మేబీ మాల్స్లో అవి రిలయన్స్లో ఏమైనా అవైలబుల్గా ఉంటుందేమో కానండి, మా ఇంటి దగ్గర అయితే మాత్రం సేమియా ఇలా ప్లెయిన్దే, అంటే మన రోస్ట్ వితౌట్ రోస్టే ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం మగ్గాక 2 డొక్కులు అయితే సేమియా వేసుకుంటున్నాను. దాన్ని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా మనం డైరెక్ట్గా వేసి చేసేస్తే పచ్చివాసన ఉంటుందండి, ఉప్మా టేస్ట్ బాగోదు. ఎప్పుడూ కూడాను ఇలా మనం ఏగించుకుని అది ఉప్మా కింద చేసుకుంటేనే మనం బాగుంటుంది. నేను దీనికోసం కొంచెం ఇలా ఉల్లిపాయలు మగ్గించుకున్న దాంట్లో ఇలా 2 డొక్కులు అయితే సేమియా వేసుకున్నాను కదండి. దీన్ని బాగా మనం ఫ్రై చేసుకోవాలి. అన్నీ సమానంగా ఏగినంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. సేమియా ఉప్మా టేస్ట్ అనేసరికి దాని ఏపులోనే అనిపిస్తుందండి. ఎందుకంటే మామూలుగా డైరెక్ట్గా రెడీమేడ్ రోస్టెడ్ సేమియా ఉన్నా కూడా ఆ టేస్ట్ ఉండదు, దీనంత టేస్ట్ రాదు అనిపిస్తుంది. మనం స్వయంగా కరెక్ట్గా ఏగించుకుంటేనే ఆ టేస్ట్ ఉంటుంది. అందుకేనండి ఈరోజు చెప్తున్నాను, ఎప్పుడు చేయని విధంగా చేశానని చెప్పి ఇందులో చూపిస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు 2 సార్లు చేసుకోవడం, ఈ ఉప్మా అంటేనే 2 సార్లు ప్రాసెస్ అనిపిస్తూ ఉంటుంది. సేమియా ఏగడానికి టైం పట్టడం, అలాగని ఆలోచించుకుంటూనే సేమియా ఉప్మా అనేసరికి కొంచెం టఫ్ జాబ్ అనే అనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు చూసారు కదా, తాలింపు అయితే తొందరగా ఏగిపోతుంది, సేమియా కొంచెం టైం 5 to 10 minutes పడుతూ ఉంటుంది. సేమియా ఏగింది మాత్రం ఉంటే మాత్రం నాకు చాలా సులువు అనిపిస్తుంది, చాలా టేస్టీ అనిపిస్తుంది. పొద్దున్నైనా సరే మనకి ఈవినింగ్ అయినా సరే ఈ సేమియా ఉప్మా అనేసరికి ఎప్పుడైనా తినాలని అనిపిస్తున్నప్పుడు ఇలా మనం చేసుకుని ఈజీగా పెట్టేసుకుంటే చాలా సులువుగా ఉంటుందన్న ఉద్దేశంతో ఇంకా 2 తాలింపు ఇది కూడా ఒకేసారి వేసేసుకుంటున్నానండి. చూసారు కదా, మనకి కొంచెం అన్నీ ఈక్వల్గా ఏగడానికి మనం చెయ్యి వదలకుండా కలపాలి. అందులోనూ ఇది ఇనప మూకుడు కాబట్టి కొంచెం నాకు మాడకుండా మనం పెద్ద మంట పెట్టినా సరే చాలా సులువుగా అయ్యేటట్టు నాకు అనిపిస్తుంది. ఇదే మనం పల్చగా సిల్వర్ మూకుడులోనూ దాంట్లోనూ చేస్తే మనకి పల్చగా ఉంటుంది కదా, పెద్ద మంట పెడితే ఒక దగ్గర మాడిపోవడం, ఒక దగ్గర ఇది అలా అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, అంత ఈక్వల్గా నాకు ఇలా ఎర్రగా వచ్చేసింది. ఇప్పుడు ఇంక ఇందులో దుంపలు వేసుకుంటున్నాను. ఇందులో మనం ఏ వెజిటేబుల్ కావాలంటే ఆ వెజిటేబుల్ వేసుకోవచ్చండి. నాకైతే ఇప్పుడు ఈరోజు చాలా సింపుల్గా దుంపలు అయితే వేసుకుని చేసేసుకుంటున్నాను. మీరు కూడా ఇంత సులువుగా ఎంతమంది ఈ ప్రాసెస్లో తయారు చేస్తారో అన్నది డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు నేనైతే తీసుకున్న ఈ 2 డొక్కులకి కూడాను నేను 4 పైన కొంచెం వేస్తానండి. ఎందుకంటే మా ఇంట్లో మరీ బిరుసుగా ఉన్నా తినరు, కొంచెం సాఫ్ట్గా దీనిగా మెత్తగా ఉంటేనే తింటారు. అందుకని నేను 4 వేసుకున్నాక అంటే గ్లాస్ మనం ఏదైతే తీసుకున్నామో దాంతో ఈ డబల్ తీసుకోవాలి కదా.
అలా ఆ ప్రాసెస్లో తీసుకుని మొత్తం నీళ్ళు అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా దీన్ని ఉడికించుకోవడానికి 10 నిమిషాల్లో మనకి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అయితే రెడీ అయిపోద్ది. ఎందుకంటే నార్మల్గా మనం ఈ నూడిల్స్ అని బయట తినడం అని అవన్నీ కూడా మనకు మైదాతో తయారు చేస్తూ ఉంటారు. సేమియా ఉప్మా అనేసరికి మనకి కొంచెం వీటితో తయారు చేస్తారు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు తగినంత ఉప్పు అది వేసుకుని ఇలా బాగా సమానంగా మనం కలిసేటట్టు కలుపుకోవాలి. ఎప్పుడైతే నేను తీసుకున్న దానికి సమానంగా నాకు ఉప్పు అది టేస్ట్ అది ఈ టైంలో మనం చూసుకొని ఇలా కలిపేసుకోవాలి. 10-10 నిమిషాల్లోనే మనకి బాగా మంచి టేస్టీ ఫుడ్ అయితే రెడీ అయిపోతుంది. పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి ఈజీగా చేసేది ఏది అంటే ఇలా మనం సేమియా ఉప్మా అయినా అని చెప్పుకోవాలి. నార్మల్గా రవ్వ ఉప్మాలు అవి చేసుకుంటూ ఉంటాము. సేమియా ఉప్మా కూడా ఒక వారంలో 2 సార్లు అయినా అవ్వందే మనకి గడవదు అనిపిస్తూ ఉంటుంది. మరి మీరు ఇలా తయారు చేసుకుంటారా అన్నది డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో మనం కలుపుతూ ఇలా చాలా సూపర్గా చాలా టేస్టీగా కూడా రెడీ అయిపోద్దండి. అందులోనూ నాకు ఇత్తడి మూకుడులో చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. ఉప్మా అనేసరికి ఎప్పుడూ కూడాను స్టీల్ దాంట్లోనో లేకపోతే సిల్వర్ దాంట్లోనో చేయడం అలవాటు. ఇలా ఇత్తడి మూకుడు వచ్చిన దగ్గర నుంచి అన్నిటికీ కూడా హాయిగా ఉంది. వంట తొందరగా రెడీ అయిపోతుంది, మాడట్లేదు. మనం కలుపుతున్నప్పుడు అటు ఇటు గిన్నె కదిలిపోవడం అది కూడా లేదండి. మనకి ఎప్పుడైనా సరే దలసరిగా ఉండడం వలన మనకి కదిలిపోకుండా మనం ఎలా తిప్పినా అలా నిలబడి ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇలాగ నాకు రెడీ అయిపోయింది. మొత్తం నీళ్ళన్నీ ఇలా ఆవిరైనంత వరకు ఇలా 5 to 10 మినిట్స్లోనే రెడీ అయిపోయింది. ఎప్పుడు ఏగించి మళ్ళీ వేయడం కన్నా ఒకే దాంట్లో తాలింపులో వేయడం నాకు చాలా సులువు అనిపించింది, అందుకే ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇలా మనకు రెడీ అయిపోయింది. నేను వేసుకున్న దుంప సేమియా కూడా మనకు బాగా ఇలా ఉడికిపోవాలండి. మనం అడుగంటకుండా కలుపుతూ ఇలా తీసేసుకోవచ్చు. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే నేనైతే తీసేసుకుంటున్నాను. దీన్ని రైతాతో కానీ ఉల్లిపాయ నిమ్మకాయతో కానీ మనం టేస్ట్ చూస్తే టేస్ట్ నిజంగా నెక్స్ట్ లెవెలేనండి. అందరూ తయారు చేసుకుంటారు, కానీ సర్వింగ్కి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ వాడితే మనం చేసిన పదార్థం చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ నిమ్మకాయతో ఇలా ట్రై చేసుకొని చూడండి. ఇప్పుడు నేను మీకు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉన్నది అన్నది. ఇలా చిన్న చిన్న టిప్స్ అంటే మనం అందరూ చేసుకున్న రెసిపీలే, కాకపోతే సర్వ్ చేసినప్పుడు ఇలా చిన్న చిన్న మార్పులతో మనం సర్వ్ చేస్తే దాని టేస్ట్ బాగుంటుందండి. నిమ్మకాయ పిండడం కానివ్వండి, ఇదైనా సరే ఏదైనా కూడా మనం చిన్న చిన్న మార్పులతో ఇలా టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. నిజంగా సూపర్గా కుదిరింది. ఒకేసారి ఏగించినా సరే అంతా సమానంగా ఏగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకేమనిపించింది అన్నది కూడా డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.